ఐస్ కి లైటింగ్ సఫిషియెంట్ ఉన్నప్పుడు ఐస్ స్ట్రెస్ అనేది కాదన్నట్టు. సో మన గ్లాసెస్ లేనప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. గ్లాసెస్ పెట్టిన తర్వాత మరి అంతే లైట్ పోవాలి కదా, అది క్వాలిటీ ఉంటేనే కదా మనకి లైట్ అనేది ట్రాన్స్మిట్ అవుతుంది. అందుకనే antireflection coating లేకుండా గ్లాసెస్ లో మనకి ట్రాన్స్మిషన్ ఆఫ్ లైట్ అనేది తక్కువ ఉంటుంది. అంటే కావాల్సిన లైట్ అద్దం ద్వారా కన్నుకు రీచ్ అనేది కాదు. సో కోటింగ్ వేయడం వల్ల కంప్లీట్ గా లైట్ అనేది ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది అన్నట్టు మనకు. యాంటీ రిఫ్లెక్షన్ మరి అన్ని యాంటీ రిఫ్లెక్షన్స్ ఒకటేనా అంటే కాదు. యాంటీ రిఫ్లెక్షన్ లో కూడా చాలా రకాల అంటే నార్మల్ క్వాలిటీస్, హై క్వాలిటీస్ ఉంటాయి. హై క్వాలిటీస్ లోనే హాయ్ ఆల్ ఆఫ్ you, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Rahul Eye Talks. So ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసి antireflection coating అంటే ఏంటి optical లెన్సెస్ లో. సో డిస్కస్ చేసే ముందు ఒకసారి నా ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీలాగానే ఎవరైనా antireflection coating కానీ ఇలాంటి optical రిలేటెడ్ వాటి గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ఉపయోగం అవుతుంది. ఎందుకంటే antireflection coating అంటే ఏంటి అనేది తెలియకుండా చాలా మంది ఉన్నారు antireflection అని. సో చూడండి, వీళ్ళ షేర్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో antireflection coating అంటే ఏంటంటే గ్లాస్ పైన ఒక కోటింగ్ అన్నట్టు, అది యాంటీ గ్లేర్ అని అంటారు. యాంటీ గ్లేర్ కాదు, అది antireflection అన్నట్టు. antireflection అంటే ఏంటంటే మనకి కావాల్సిన లైట్, మనకి ఐస్ కి లైట్ కావాలన్నట్టు. లైట్ ఎంత లైట్ ఉంటే అంత మనం కంఫర్ట్. అందుకే మనకి లైట్స్ సఫిషియెంట్ లైట్ లేకుండా చదవద్దు అది ఇది ఎందుకంటారు అంటే లైట్ అనేది ఐకి చాలా రిక్వైర్డ్. హండ్రెడ్ పర్సెంట్ లైట్ అనేది ఉండాలి మనకి ఐస్ కి, సఫిషియెంట్ లైట్ ఉండాలి. ఏదైనా టీవీ చూసినప్పుడు అయినా కానీ చదువుకునేటప్పుడు లైటింగ్ అనేది కంపల్సరీ ఉండాలని ఎందుకంటారంటే ఐస్ కి లైటింగ్ సఫిషియెంట్ ఉన్నప్పుడు ఐస్ స్ట్రెస్ అనేది కాదన్నట్టు. సో మన గ్లాసెస్ లేనప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. గ్లాసెస్ పెట్టిన తర్వాత మరి అంతే లైట్ పోవాలి కదా, అది క్వాలిటీ ఉంటేనే కదా మనకి లైట్ అనేది ట్రాన్స్మిట్ అవుతుంది. అందుకనే antireflection coating లేకుండా గ్లాసెస్ లో మనకి ట్రాన్స్మిషన్ ఆఫ్ లైట్ అనేది తక్కువ ఉంటుంది. అంటే కావాల్సిన లైట్ అద్దం ద్వారా కన్నుకు రీచ్ అనేది కాదు. సో కోటింగ్ వేయడం వల్ల కంప్లీట్ గా లైట్ అనేది ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది అన్నట్టు మనకు. సో అప్పుడు మనం యాంటీ రిఫ్లెక్షన్ మరి అన్ని యాంటీ రిఫ్లెక్షన్స్ ఒకటేనా అంటే కాదు. యాంటీ రిఫ్లెక్షన్ లో కూడా చాలా రకాల అంటే నార్మల్ క్వాలిటీస్, హై క్వాలిటీస్ ఉంటాయి. హై క్వాలిటీస్ లోనే కాంపిటీషన్ అనేది జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు హై క్వాలిటీ బ్రాండెడ్ లెన్సెస్ లో antireflection ఒక ట్రాన్స్మిషన్ ఆఫ్ లైట్ అంటారు కదా, ninety nine point nine percent of transmission of light ఉంది మా బ్రాండ్ లో మా అట్లా అని చెప్పేసి అందరు కాంపిటీటర్స్ చెప్పుకుంటారు కదా. సో ఎక్కువ ట్రాన్స్మిషన్ ఆఫ్ లైట్ అనేది బ్రాండెడ్ లో ఉంటుంది అన్నట్టు. సో అందుకనే మంచి క్వాలిటీ లెన్సెస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? తర్వాత వచ్చేసి antireflection coating వల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు అద్దాలు లేనప్పుడు కళ్ళు నార్మల్గా ఉంటుంది, పెట్టిన తర్వాత కూడా అదే లుక్ అనేది రావాలంటే కూడా ఈ antireflection coating అనేది హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఒకవేళ ప్లస్ పవర్ ఉందనుకోండి ఆ కన్ను పెద్దగా కనబడుతుంది, మైనస్ పవర్ ఉందనుకోండి కన్ను చిన్నగా కనబడుతుంది. ఈ డిఫరెన్స్ అనేది ఉండకుండా ఉండాలంటే కూడా ఈ antireflection coating వేసుకుంటే మనకి డిఫరెన్సియేషన్ కూడా చాలా వరకు తగ్గుతుంది అన్నట్టు. సో చిన్నగా కనపడడం, పెద్దగా కనపడడం ఆ డిఫరెన్స్ అనేది ఉండదు. తర్వాత ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకి antireflection coating లేకుండా గ్లాసెస్ లో గోస్ట్ అంటే గోస్ట్ ఇమేజెస్ అంటారు అన్నట్టు. అంటే అందరూ మన కళ్ళలో కనబడుతుంటారు, లైట్ కావచ్చు అవి ఇవి అన్ని కనబడుతుంటాయి, అన్ని డిస్టర్బెన్స్. ఏదైనా ఫోటోగ్రాఫ్స్ కానీ ఫొటోస్ కానీ అలాంటివి తీసినప్పుడు కూడా మనకి antireflection coating లేకుండా గ్లాసెస్ లో గోస్ట్ ఇమేజెస్ అని అంటాం అన్నట్టు. అవి మన కళ్ళల్లో ఆపోజిట్ అవన్నీ ఆబ్జెక్ట్స్ అవన్నీ కూడా కనబడుతుంది అన్నట్టు. antireflection coating ఉంటే మన ఐస్ అనేది క్రిస్టల్ క్లియర్ గా కనబడుతుంది. కంపేరింగ్ విత్ వితౌట్ కోటింగ్ కంటే విత్ కోటింగ్ ద్వారా చాలా క్లియర్ గా కనబడుతుంది. ఫొటోస్ కూడా ఎలాంటి రిఫ్లెక్షన్స్ అలాంటివి లేకుండా మనం ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు. సో ఇదండి antireflection coating గురించి. ఇంకా మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోస్ చెప్పుకుందాం. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని, ఎంతో మందికి యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? Thank you.